నమస్తే అందరికి. వరి పంట చూసుకుంటే ఇప్పుడు చిరుపొట్ట దశలో అయితే వరి ఉంది. అయితే ఈ చిరుపొట్ట దశ అనేది వరికి ముఖ్యమైన దశ. ఈ దశలో గనక మనం నెగ్లెక్ట్ చేసినట్టయితే వరి పంట 20 నుంచి 30% దిగుబడి తగ్గే అవకాశం ఉంటది. అయితే ఈ చిరుపొట్ట దశలో అయితే మనం 3 రకాల మందులు ఖచ్చితంగా స్ప్రే చేయాల్సి ఉంటది. అందులో ఒకటి మొగి పురుగు కోసం అయితే కొట్టుకోవాలి, అట్లాగే ఒక ఫంగిసైడ్ కొట్టుకోవాలి, అట్లాగే వాటితో పాటు ఒక బిఎల్బికి అయితే ఒక మందు అయితే కొట్టుకోవాలి. అయితే మొగి పురుగు కోసం నేను ఎక్కువగా ప్రిపేర్ చేసే మందు అయితే caldan అన్నమాట. caldan అయితే ఎక్కువగా మొగి పురుగుకు చాలా బాగా పనిచేస్తుంది. ధర కూడా తక్కువ.
కిల్లాంతో
పాటు మనకి మెర్జర్ అయితే స్ప్రే చేసుకోవాలి. మెర్జర్ అనేది మనకి అగ్గి తెగులు, మెడవిరుపు తెగులు, అట్లాగే గింజమచ్చ తెగులుకు అయితే పనిచేస్తుంది.
ఉంది.
వీటితో పాటు ఖచ్చితంగా plantometion అయితే కలుపుకోవాలి. ఎందుకంటే plantometion కలపడం వల్ల మనకు బిఎల్బి రాకుండా అయితే చేస్తుంది. బిఎల్బి వచ్చిన తర్వాత ఎటువంటి మందులు అయితే పనిచేయవు. వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.